అందరికీ నమస్కారం అండి. మాది వచ్చేసి G S P crop science limited company. So మనం ప్రజెంట్ మాచర్ల ఏరియా రేగులవరం తండా అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో శంకర్ నాయక్ గారి పొలంలో ఉన్నాము. ఈ పొలంలో వచ్చేసి కొమ్మ తెగులు అనేది బాగా ఎక్కువగా ఉంది. ఇదిగోండి, ఈ కొమ్మ తెగులు ఎక్కువగా ఉంటే మన జిఎస్పి వాళ్ళది ఎలిమెంట్ అనే ఒక మందు డెమో చేయడం జరిగింది. జిఎస్పి వాళ్ళ పేటెంటెడ్ మాలిక్యూల్ ఎలిమెంట్. సో ఇది మనం కరెక్ట్గా ఒక వారం క్రితం ఈ చేలో డెమో చేయడం జరిగింది. సో ఈ డెమో చేసిన తర్వాత మందు ఏ విధంగా పనిచేసింది ఏంటి అనేది మన రైతు ఇక్కడే ఉన్నారు, ఆయన మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి శంకర్ నాయక్ గారు. సో మనం ఈ మందు వచ్చేసి మీ చేలో వారం క్రితం డెమో చేయడం జరిగింది. డెమో చేయకముందు ఎలా ఉంది చేను, చేసిన తర్వాత ఎలా ఉంది, తెగుళ్ళు అనేవి ఏ విధంగా కంట్రోల్ అని ఒకసారి చెప్పండి.
ఫస్ట్ ఈ చేనుకి ఫస్ట్ బాగానే ఉంది. తర్వాత దీనికి కొమ్మ తెగు వచ్చింది. కొమ్మ తెగు వచ్చేసి అంత చేను కూడా అరకతోలేటట్టు అయిపోయింది. ఇప్పుడు ఒక వారం అయింది. దీనికి రెండు ట్యాంకీలు మందు కొట్టాం.
ఓకే,
రెండు ట్యాంకీలు కొడితే ఇప్పుడు ఇది అనేది ఆగిపోయింది.
ఈ కొమ్మ తెగులు అనేది పాతది ఇంతటితోనే ఆగిపోయి ఈ వారం రోజుల్లో ఈ కొత్త కొమ్మ అనేది బాగా ఎక్కువగా వచ్చింది.
కొమ్మ తెగులు అనేది ఆగిపోయింది. ఉమ్, ఆగిపోయి ఈ కొత్త కొమ్మలు వచ్చింది. ఉమ్, బాగా వచ్చింది.
సో తెగులు కంట్రోల్ అవడంతో పాటుగా ఇంకా ఏం గమనించారు మీరు?
ఇప్పుడు చేనుకు కూడా కొద్ది క్వాలిటీగా ఉంది చూడటానికి కూడా.
క్వాలిటీ ఉంది, ఇంకా
ఉమ్, ఇప్పుడు కొత్త కాయలు వస్తున్నాయి. కాయలు కూడా సైజు ఉన్నాయి.
కాయ సైజు క్వాలిటీ వచ్చింది.
ఉమ్, ఉమ్.
సో అదండి ఆయన మాటల్లో విన్నారు కదా. సో ఈ ఎలిమెంట్ అనేది మనం మిర్చి పొలంలో రెండు విధాలుగా వాడుకోవచ్చు. తెగులు వచ్చిన తర్వాత వాడుకోవచ్చు, రాకుండా అడ్వాన్స్డ్గా కూడా మనం దీన్ని వాడవచ్చు. ఈ ఎలిమెంట్ అనేది మనం మిర్చి పొలంలో స్ప్రే చేస్తే మనకి మేజర్గా వచ్చే తెగుళ్ళు కొమ్మ తెగులు కానీ, బూడిద తెగులు కానీ, పండాకు తెగులు కానీ, అట్లాగే కాయకుళ్ళుడు కానీ, ఇలాంటి నాలుగు రకాల తెగుళ్ళు కంట్రోల్ అవుతాయి. దాంతో పాటుగా మంచి మెత్తదనం రావడం జరుగుతుంది. అట్లాగే పూత రావడానికి ఉపయోగపడుతుంది, కాయ క్వాలిటీగా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలండి. సో ఎకరానికి డోస్ వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున వాడాలండి ఎకరానికి. ధన్యవాదాలు.